ఈ యొక్క భగత్ సింగ్ కాలనీ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను ఎందుకనంటే ఎంతో కాలం నుంచి ఇక్కడ వీళ్ళు ఇల్లు కట్టుకుని ఉన్నారు అందరూ చక్కగా రేకులో బిల్డింగో ఏదో ఒకటి కట్టుకొని ఉన్నారు అయితే ఎంతో కాలం నుంచి వాళ్ళు పట్టాల కోసం ఎదురు చూస్తున్నారు ఎవరైనా వాళ్ళ సొంత ఇల్లు అంటూ ఉండాలని కోరుకుంటారు అయితే గత ప్రభుత్వం వాళ్ళకు ఒక కాగితం ఇచ్చింది అది ఒక చిత్తు కాగితమే అంటే మీరు ఇక్కడ ఉంటున్నారని ఇచ్చారు అయితే వాళ్ళకి చెప్పడం ఏంటంటే మీకు పట్టాలు ఇస్తున్నామని చెప్పారు అలా మోసం చెంది ప్రజలని ఉన్నది ఉన్నట్టు చెప్పాలి ఒక కాగితం ఇచ్చి నివాసం అని చెప్పి వాళ్ళకి పట్టాలు ఇచ్చారు వాళ్ళు కొందరు బ్యాంకులు తీసుకుపోయారు బ్యాంకులు తీసుకుపోతే ఇది పట్టా కాదు చల్లదన్నారంట ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు నేను ఇక్కడికి వచ్చా ఇక్కడ వీధి వీధి తిరిగా నా దగ్గరికి వాళ్ళ కాగితం తీసుకొచ్చి సార్ ఇది పట్టా అని ఇచ్చారు ఇది పట్టా కాదంట చూడండి అని దాంట్లో నివాస నివాసం ఉంటున్నారు ఇచ్చారు అయితే వాళ్ళందరూ మాకు పట్టాలు ఇప్పించమని అడిగారు ఆ రోజు వాళ్ళకి ఒకటే మాట చెప్పా ఎలక్షన్ అయ్యి ప్రభుత్వం వస్తే అధికారులు తీసుకొచ్చి మీ భగవత్ సింగ్ కాలంలో కూర్చొని పెడతాను మీ సమక్షంలోనే డిస్కస్ చేస్తా ఎంతవరకు చేయగలనో అంతవరకు నేను చేస్తాను అన్నాను ఎందుకంటే విషయం తెలియకుండా స్టడీ చేయకుండా నేను మాట ఇవ్వటం నాకు ఇష్టం ఉండదు చేయగలిగితే చేస్తానని చెప్పటం లేకపోతే లేదని చెప్పటం అందుకని స్టడీ చేస్తాను అధికారులను తీసుకొచ్చి కూర్చొని పెడతానన్నా మొన్న మార్చిలో మార్చి ఒకటో తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్ గారిని రెవెన్యూ వాళ్ళని ఇరిగేషన్ వాళ్ళని మున్సిపల్ శాఖ అందరూ తీసుకొచ్చి ఇక్కడే కూర్చొని పెట్టాను కూర్చొని పెట్టి డిస్కస్ చేసి వీళ్ళకి పట్టాలు ఇవ్వాలంటే ఉన్న హడ్డిల్స్ ఏంది ఏం చేయాలి చెప్పంటే ఇది క్యాబినెట్ దాకా పోవాలా లో అప్రూవల్ ఇవ్వాల్సిందే కలెక్టర్ హోదాలో నేను ఇచ్చే అధికారం లేదని కలెక్టర్ చెప్పారు పట్టాలు ఇవ్వాలంటే దీనికి భగవత్ సింగ్ కాలనీకి పట్టాలు ఇవ్వాలంటే కలెక్టర్ హోదాలో నేను ఇవ్వలేనండి క్యాబినెట్ తీసిపోయి క్యాబినెట్లో అప్రూవ్ కావాలంటే దాని మీద ఎక్సైజ్ చేసి అటు రెవెన్యూ శాఖ అదేవిధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఇరిగేషన్ డిపార్ట్మెంటు మంత్రులతో అధికారులతో మాట్లాడి వాళ్ళందరి దగ్గర చేయించి ముఖ్యమంత్రి దగ్గరికి ఫైల్ పంపించి నిన్న ఉదయం అప్రూవ్ చేయించి నిన్న క్యాబినెట్లో పెట్టి శాంక్షన్ చేయించాం వీళ్ళందరికీ దాదాపు పద్నాలుగు వందల మంది పద్నాలుగు వందల మంది ఉన్నారు పద్నాలుగు వందల మంది కంటే ఈ యొక్క కాలనీలు ఏదైతే ఇది దాదాపు ముప్పై ఎకరాల స్థలం ముప్పై పాయింట్ సంథింగ్ ఈ ముప్పై ఎకరాల సంథింగ్లు ఎంతమంది ఉంటే ఎంతమంది అది పద్నాలుగు వందల పదిహేను వందల పదహారుంది కాదు అందరికీ పట్టాలు ఇస్తారు ఎందుకంటే ఒకసారి క్యాబినెట్లు అయితే ఇంకా అయిపోయినట్టు ఎందుకంటే క్యాబినెట్ అనేది ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగే మంత్రుల సమావేశం దట్ ఈస్ అల్టిమేట్ బాడీ దాంట్లో అయిపోయింది కాబట్టి వాళ్ళకి పట్టాలు ఇవ్వటమే మిగిలిపోయింది అది రేపు ఎల్లుండి ఇచ్చేయచ్చు కానీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదే ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి పిలిసి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ చేతుల మీదే వచ్చే నెలలో వచ్చే నెలలో మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ పట్టాలు ఇస్తాం నేను ఒక్కటే చెప్పేది పేదల నిరుపేదలకి సంక్షేమం చేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు ప్రజాక్షేమం ప్రజల సేవే మన సేవ కాబట్టి ప్రజలకు ఎట్టు ఇబ్బందులు అయిపోయి నిన్న యాక్చువల్గా క్యాబినెట్లో అయితే ఒకటే చెప్పారు రాష్ట్రంలో రాష్ట్రంలో ఎవరైతే పేదల నిరుపేదలు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయండి ఆ ఏరియాలంతా పటాలు ఇవ్వండి ఉన్న సమస్యల్ని అధిగమించండి అవసరం క్యాబినెట్ కేబినెట్కి తీసుకురండి కేబినెట్లో అభివృద్ధి చేస్తామని రాష్ట్రంలో అందరు మంత్రులు కూడా యాక్చువల్గా ఆదేశం ఇచ్చారు నిజంగా ముఖ్యమంత్రి గారికి మరొకసారి భగత్ సింగ్ కాలనీ యొక్క ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం థ్యాంక్ యూ నారాయణ అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే నారాయణ అనే మంత్రం మనం అందరం విన్నాము ఈరోజు కళ్ళతో చూస్తున్నాం ఈ భగత్ సింగ్ కాలనీ అంటేనే ఊరు అవతల ఒక గ్రామం లాగా చాలా మంది పేదవాళ్ళు ఇక్కడికి వచ్చి నివాసించడం జరిగిందే కానీ వారికి రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ వాళ్ళకి ఇళ్ళ స్థలాలకు కావలసిన పట్టాలు కానీ ఏది లేకుండా బిక్కు బిక్కు అంటూ కనీసం లైట్లు కూడా లేని పరిస్థితులు చూసాం కానీ నారాయణ సార్ వచ్చిన తర్వాత ఎన్నికల ముందే గతంలోనే ఇక్కడ సిమెంట్ రోడ్లు డ్రైనేజ్ అదేవిధంగా లైటింగ్ ఏర్పాటు చేశారు ఇంకపోతే పట్టాల విషయం అడిగినా సార్ చూస్తాము చేస్తాము అని చెప్పారు తప్ప ఇది అవుతుందా లేదా అని కూడా ఎవరు కళలో కూడా కళ్ళ నిన్న వస్తే చాలా మంది మహిళలందరూ ఇది నిజంగా అయిందా అనే కూడా భ్రమపడుతున్నామా అనే కూడా ఆలోచనలో కొంతమంది ఉన్నారు ఎందుకంటే ఇది నిజమా అనే పరిస్థితి ఇక్కడ కలిగింది కానీ ఈరోజు సార్ మీద ఒక నమ్మకం వచ్చింది సార్ ఏదైనా చెప్తే చేస్తారు అనే ఒక నమ్మకాన్ని ఈ భగత్ సింగ్ కాలనీ నుంచి నెల్లూరులో ఉన్న ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ఈరోజు పట్టాలు పంపిణీ రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద వీరందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ పట్టాలు అనేది పర్మనెంట్ ఇక్కడ వీళ్ళు ఆ ఒక ఆస్తిని ఏర్పరిచారు నారాయణ సార్ ఈ ఆస్తి వల్ల వీళ్ళు రేపు పిల్లలకు కానీ లేదా భవిష్యత్తులో వాళ్ళకేదైనా ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోతే దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుని దాన్ని వాళ్ళకి లోన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకోవడానికి కానీ ఇవి ఉపయోగపడతాయి కాబట్టి ఒక పర్మనెంట్ ఆస్తి ఎన్నో చేస్తాం రోడ్లు వేస్తాం డ్రైన్స్ వేస్తాం అదేవిధంగా ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోతే వాళ్ళకి చూస్తాం కానీ ఒక మనిషికి ఒక ఆడ ఆడ మనిషికి ఒక కుటుంబానికి ఇల్లు అనేది అవసరం ఆ ఇల్లుని ఏర్పరిచిన నారాయణ సార్కి నేను భగత్ సింగ్ కాలనీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను మా ఈ రోజు వెంకటేశ్వరపురంలోని యాభై నాలుగో డివిజన్ భగత్ సింగ్ కాలనీ వాళ్ళసులందరూ కూడా ఒక పండగ వాతావరణం తీసుకొచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత మరియు నిత్య శ్రామికుడు మని పని పని అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మంత్రివర్యులు నారాయణ గారికి భగత్ సింగ్ కాలనీ వాసుల తరపున గడప గడప నుంచి స్వాగతం పలుకు కలుగుతూ అందరి ద్వారా కృతజ్ఞం తెలుపుకుంటా ఉన్నాం మీ అందరికీ తెలిసిందే గత పంతొమ్మిది ఇరవై సంవత్సరాల నుంచి భగత్ సిల్ని ఏర్పడి అరిచితిలో ప్రాణాలు పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ ఏ రోజు ఇక్కడి నుంచి కాపురం ఖాళీ చేయమంటారో అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆ యొక్క వృధా విషయంలో ఉన్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు ఒక భరోసా ఇచ్చారు మీ కాలనీ వాసులకి ఆ రోజు పట్టాలు ఇప్పించలేని కానీ మీకు ఉండేదానికి నివాసోద్యోగంగా రోడ్లు కాలువలు మంచిన మాత్రం ఏర్పరచగలుగుతానని చెప్పేసి చెప్పిన మాట ప్రకారం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏర్పాటు చేయడం జరిగింది ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఒక ఇటుకురాయి కూడా భగత్ సింఘ మీద చూడకుండా ఏదైతే మోసపూరిత మాటలతో చెప్పి అబద్ధపు మాటలు చెప్పి ఒక దొంగ పట్టాలని చెప్పేసి ఓట్లు ఇప్పించుకునేదానికి భగత్ సింహి వాసులు ఇవ్వడం జరిగింది గత ఎలక్షన్ ప్రచారంలో మంత్రి గారు మంత్రి గారు నారాయణ సార్ ఆ రోజు వచ్చినప్పుడు ప్రజలు స్వతంత్రంగా బయటకు వచ్చి మాకు కాగితాలు ఇచ్చారు ఈ కాగితాలు మేము ఏం చేసుకోవాలి మా పిల్ల పెళ్ళిళ్ళకి కానీ చదువులకు కానీ ఇది మంచి కార్యాలకు ఉపయోగించుకోలేకపోతున్నాం ఈ డూప్లికేట్ పట్టాలంట మీరు మామీ దయించి మేమందరం సంపూర్ణ మద్దతు ఇస్తాము అని ప్రకటించడం జరిగింది కానీ నారాయణ సార్ ఆ రోజు ఎలక్షన్ ప్రచారంలో హామీ ఇవ్వలేదు ఇవ్వకుండానే పార్టీ గెలిచిన తర్వాత ఆ రోజు చూస్తానని చెప్పారే కానీ హామీ నాకు ఓట్లేయండి నేను చేస్తానన్న మాట చెప్పకుండా ఈరోజు గెలిచిన తర్వాత మాటలు కాదు చేతల్లో చూపిస్తానని చెప్పి గెలిచిన ఆరు నెలల్లోనే అన్ని శాఖలతో సమన్వయం చేసుకొని ఆయన ఎంత కష్టపడ్డారో ఈ రెండు నెలల నుంచి మా కార్యకర్తలకి నాయకులు అందరికీ తెలుసు ఒక ఊరికి ఇంత పెద్ద ఎత్తున పట్టాలు తీసుకురావడం అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఎంతమంది అధికారులను సమన్వయం చేసుకోవాలో ఎన్ని శాఖలకు ఫైళ్ళు బదిలీ అవ్వాలో అంతమందిని సమన్వయం చేసుకొని సుమారు రెండు నెలలు మా భగత్ సింగ్ కాలనీ వాసులకు కష్టపడి ఈరోజు ఆ కష్ట ఫలితాన్ని భగత్ సింగ్ కాలానివాసులందరికీ పంచి వేయించినటువంటి మంత్రి నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అదేవిధంగా యాభై మూడు యాభై నాలుగు డివిజన్లకు సంబంధించి మరో ఏడు వేల ఇల్లులో పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి మరియు డెబ్భై నాలుగులో ఎనభై నాలుగులో తొంభై ఒకటిలో రెడ్డి కాలనీ ఈ డెబ్బై మూడులో గాంధీ గిరిజన ఇవ్వడం జరిగింది వాటి కూడా సార్ దృష్టికి తీసుకెళ్తున్నాం ఒక చక్కటి డిపిఆర్ రూపంలో తయారు చేసి వాటికి కూడా వీలైనంత త్వరలో మేము ఇప్పుడే చేయమంటో లేదు అన్నీ సమకూర్చుకొని ఒక సంవత్సరంలో రెండు సంవత్సరాలు వాళ్ళందరినీ కూడా వాళ్ళందరూ ఒక శాశ్వత ఆస్తిగా యాభై మూడు యాభై దత్తత తీసుకున్నారు సార్ గారు ఎలక్షన్ ముందర ఆ ఉద్దేశంతో ఇక్కడ ఉన్న పేదరికలు అందరూ కూడా ఒక ఒక మంచి నిర్దిష్టత లక్ష్యంతో కానీ వాళ్ళ యొక్క కుటుంబాలు మంచి భవిష్యత్తులో ఉండాలంటే వాళ్ళందరూ కూడా ఒక ఇది ఒక ఆస్తి ఉండాలంటే వాళ్ళందరికీ కూడా ఖచ్చితమైన రిజిస్ట్రేషన్లు మంచి బట్టలు ఇవ్వడం సాధ్యం చేయాలి అందుకనే నారాయణ గారికి మీ అందరి తరఫున వినియోగించుకుంటా ఉన్నాం ఈ యాభై మూడు యాభై నాలుగు ప్రజల తరఫున దయ ఉంచి మీరు అందరూ మీరు సహాయం చేయండి ఇప్పుడే కాదు రాబోయే ఎలక్షన్స్ అన్నింటికి కూడా తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు ఇస్తారు మనకి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ప్రజలు నాయకులందరూ కూడా మేము కష్టపడి పని చేస్తామని చెప్పి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం సార్ గారికి మా యాభై నాలుగో డివిజన్ ప్రత్యేకంగా భగత్ సింగ్ కాలనీ తరఫు నుంచి నేను ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి ఎందుకంటే ఆయన ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా కూడా మొన్న మార్చి ఒకటో తేదీ పింఛన్ పంపిణీ కార్యక్రమా కార్యక్రమానికి రావడం జరిగింది ఆయన వచ్చినప్పుడు సార్ మాకు ఇలా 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 ఇళ్ళ పట్టాల గురించి చెప్పారు సార్ మీరు అంటే నేను హామీ ఇవ్వలేను నా వరకు నేను చేస్తానని చెప్పారు అదే విధంగా మొన్న మార్చి ఒకటో తేదీ వచ్చినప్పుడు సార్ డిస్టిక్ మళ్ళీ తీసుకురావడం జరిగింది సార్ దగ్గరుండి మన గవర్నమెంట్ ఆఫీసర్లు ఎంతమంది ఉన్నారో అంతమందిని ప్రజల వద్దకే పరిపాలన అనేది ఎలా ఉంటుందో మన నారాయణ సార్ గారు చూపించారు దానికి ఉదాహరణ ఈ ఇళ్ళ పట్టాల శాంక్షన్ అవ్వడం చాలా సంతోషకరమైన విషయం అండి అలాగే మేము నిన్న ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేశాం మన నారాయణ సార్ గారు క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు సార్ గారు చెప్పి ఇక్కడున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి కార్పొరేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి ప్రతి ఒక్కరితో ఆయన స్వయంగా మాట్లాడి దగ్గరుండి ఈ పని చేయించడం మనకు నారాయణ సార్ గారు మన సిటీ ఎమ్మెల్యేగా గెలిచి ఆయన గెలిచినందుకు ఆయనకు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి అలాగే ప్రతి మహిళకు కూడా ఒక పాపకు పెళ్ళి చేయాలన్నా ఇల్లు కట్టుకోవాలన్నా ఎక్కడన్నా ఏదన్నా హెల్త్ బాగాలేనప్పుడు డబ్బులు అవసరమై ఇంటి కాగితాలు తాగట్టు పెట్టుకుంటామన్నా కూడా అంతకుముందు అవకాశం లేకుండా పోయిందండి ఇప్పుడు సార్ మా లేడీస్ తరఫు నుంచి మీకు దానికి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అంటే ఏదన్నా వాళ్ళకి ఆరోగ్యం బాగాలేకపోయినా కొంచెం డబ్బు సమస్యలు ఉన్నా కూడా వాళ్ళకు ఒక ఆస్తి అనేది ఇచ్చారు సార్ మీరు వాళ్ళందరి తరఫు నుంచి మీకు నేను ఈరోజు ఈ భగత్ సింగ్ కాలనీ ప్రాంతంలో ప్రతి ఇంట్లో పండగ వాతావరణం ఉంది ఎందుకంటే ఈ ప్రాంతంలో శాశ్వత ఇళ్ళ పట్టాల కార్యక్రమానికి మనకి మంజూరు చేస్తున్నానికి మన వల్ల వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారికి ఈ ప్రాంత వాసుల తరపు నుండి ప్రత్యేకమైన హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటున్నాను ముందుగా చాలామంది ఈ ప్రాంతంలో పేదలు నివసిస్తూ ఉన్నారు ఎక్కడ పోయినా సరే ఈ ప్రాంతంలో ఏదైనా రుణాలు తీసుకోవాలన్నా ఎక్కడైనా తాకట్టు పెట్టుకోవాలన్నా ఏదైనా పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా ఈ ఇంటికి సంబంధించి కాగితాలు పెట్టుకోవాలంటే ఎక్కడ చులుబాటు కావట్లేదు ఈ దృష్టి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకెళ్లారు నారాయణ సార్ గారు గత రెండు నెలల నుంచి ఈ యొక్క ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి ఉంచి అదే అందరు అధికారులందరినీ సమయం చేసుకుంటూ ప్రతి మన రా ముఖ్యమంత్రి వరిలో నారా చంద్రబాబు నాయుడు గారికి క్యాబినెట్లో ఆమోదం తెలుపుతూ ఈ ప్రాంతంలో శాశ్వత ఇళ్ళ పట్టాలు ఇవ్వడం అనేది చాలా గర్వకారణం అదేవిధంగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే ఒక అభివృద్ధి ప్రదాత డాక్టర్ పొంగూరు సార్ గారు ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు మనం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు మంత్రిగా పనిచేసిన నారాయణ సార్ గారు ఈ ప్రాంతంలో రోడ్లు వేసింది నారాయణ సార్ గారు ఈ ప్రాంతంలో కాలువలు వేసింది నారాయణ సార్ గారు ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే నారాయణ సార్ పుణ్యమే ఎందుకంటే ఈ ప్రాంతం రావాలంటే ఎక్కడా లేదు దారి ఇసుక దిబ్బలు తప్ప ఆ రోజు ఇసుక దిబ్బల నుంచి వచ్చేవాళ్ళు ఈ ప్రాంతానికి నారాయణ సార్ గారు అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ప్రతి వీధికి రోడ్లు వేసింది ఆయనే కాలువలు వేసింది ఆయన వీధి లైట్లు వేయించింది ఆయనే కరెంట్ స్తంభాలు వేయించింది ఆయన ఈ ప్రాంతం యాభై నాలుగు డివిజన్ మొత్తం డెవలప్మెంట్ చేసిందంతా నారాయణ సార్ గారు ఉదాహరణకి వెంకటేశ్వర పార్కు కానీ ఈ అర్బన్ ఇది మన హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్కటి నారాయణ సార్ గారు చేస్తున్నారు ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ నారాయణ సార్కి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుకుంటాం ఈ వార్డు తరఫు నుంచి